Hello friends, today special బీరకాయ దాల్ తడ్కా. చూడండి ఎంత బాగా మరుగుతుందో. ఇప్పుడు మీకు తయారీ విధానం చూపిస్తా. నేను ఇక్కడ కందిపప్పు తీసుకున్నా. కందిపప్పుని కుక్కర్లో కాకుండా ఇట్లా ఒక బౌల్లో వేసి ఉడికించుకోవాలి. అప్పుడే పప్పు మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి ఫస్ట్ వాటర్ పోసి పప్పుని సగం వరకు ఉడికించుకోవాలి. సగం ఉడికిన తర్వాత బీరకాయల్ని పొట్టు తీసి శుభ్రంగా కడిగి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ బీరకాయ దాల్ తడకలో బీరకాయ ముక్కలు మాత్రం పెద్దగా ఉంటేనే బాగుంటుంది. పప్పుని మాత్రం కుక్కర్లో పెట్టకుండా ఇట్లా బౌల్లోనే ఉడికించుకోండి, అప్పుడే ఆ పప్పుకి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత ఇందులో కారం, ఉప్పు కూడా వేసుకోవాలి. సరిపడేటంత కారం, ఉప్పు వేసుకొని ఇంకా కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. మొత్తం ఉడకకుండా ఇట్లా పలుకు పలుకుగా ఉంటేనే ఈ దాల్ తడక చాలా బాగుంటుంది అన్నమాట. పప్పు అయితే ఉడికిపోయింది కదా, మరి ఇప్పుడు మనం దీనికి పోపు వేసుకుందాము. ఇక్కడ ఒక చిన్న బాండీలో ఆయిల్ తీసుకొని అందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఆవాలు తక్కువగా వేసి జీలకర్ర మాత్రం ఎక్కువగా వేసుకోవాలి. అప్పుడే ఈ దాల్ తడక చాలా బాగుంటుంది. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు ఎక్కువగా వేసుకోవాలి. ఎప్పుడైనా ఏ పప్పులు చేసినా ఎండుమిరపకాయలు ఎక్కువగా వేసుకోవాలి. ఆ పప్పుకి చాలా టేస్ట్ వస్తుంది. ఇట్లా ఇవి కూడా మాడనీయకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు, కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. దాల్ తడకా చేసేటప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే ఈ పప్పు చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. వర్షాకాలంలో ఈ పప్పు చేసుకొని తింటే చాలా బాగుంటుందండి, అన్నంలోకి కానీ రోటితో కానీ. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో ఒక 2 స్పూన్ల పప్పునైతే ముందుగా వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే నోరూరుతుంది కదా. చేసుకుని తినండి, ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. ఈ దాల్ తడక చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం బీరకాయలు వేయకుండా కూడా చేసుకోవచ్చు, బీరకాయ వేసి కూడా చేసుకోవచ్చు. ఈ పోపుని ఇప్పుడు మనం ఈ పప్పులో వేసుకుందాము. ఈ తడకని వేసి మంచిగా కలుపుకొని ఇంకొక 2-3 నిమిషాలు మరగనీయాలి. అంతే. పప్పుని మాత్రం ఎప్పుడూ మెత్తగా ఉడకనీయొద్దు, పప్పు పప్పుగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, గుమగుమలాడే దాల్ తడకా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలో కానీ రోటితో కానీ తింటే చాలా బాగుంటుంది అన్నమాట. చపాతీ, జొన్న రొట్టె దేంతో తిన్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది. లాస్ట్లో నేను ఇంట్లో తయారు చేసిన గరం మసాలా వేస్తున్నా. ఈ పప్పుకు ఇదే స్పెషల్ అన్నమాట. ఎప్పుడు దాల్ తడకా చేసినా కూడా ఇది వేయడం మాత్రం మర్చిపోకండి.
చూడండి ఫ్రెండ్స్, గుమగుమలాడే బీరకాయ దాల్ తడ్కా రెడీ అయిపోయింది. ఒక్కసారన్నా మీరు ఇట్లా కుక్కర్లో కాకుండా బౌల్లో ఉడికించి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే మా ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవ్వరు చూసినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you friends.